అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కన్నుల పండుగగా మదనపల్లి కోర్టులో గంగమ్మ జాతర, అమ్మవారి దర్శనానికి పోటెత్తిన భక్తులు. వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ జగన్ రెడ్డి. ఆస్తి కోసం తల్లి చెల్లికి వెన్నుపోటు, బాబాయికి గొడ్డలిపోటు. సంక్షేమ పథకాల పేరుతో రాష్ట్ర ప్రజలకు పోట్లు పొడిచిన సైకో జగన్ రెడ్డి, విమర్శించిన తెలుగు తమ్ముళ్లు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథక నిర్వాహకులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహణ, పాల్గొన్న నిమ్మలపల్లి మండల రెవెన్యూ అధికారి. మామను వెన్నుపోటు పొడిచిన చరిత్ర చంద్రబాబు నాయుడుది. నేడు రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలను నట్టేట ముంచుతుంది, విమర్శించిన వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లి పట్టణం కోర్టు ఆవరణంలో వెలిసిన కోర్టులో గంగమ్మ జాతర మంగళ బుధవారాల్లో వైభవంగా నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు.
ప్రతి ఏడాది అత్యంత వైభవంగా నిర్వహించే అమ్మవారి జాతర జూన్ మొదటి వారంలో నిర్వహించడంతో భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. పట్టణంలో పెద్ద సంఖ్యలో మహిళలు అమ్మవారికి దీను బాణాలు సమర్పించి భక్తిని చాటుకున్నారు. పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు. రాజకీయ పార్టీల నేతలు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ జగన్ రెడ్డి. ఆస్తి కోసం తల్లికి చెల్లికి వెన్నుపోటు, మెగా డిఎస్సి అంటూ నిరుద్యోగులకు వెన్నుపోటు, బాబాయికి గొడ్డలి పోటు, మహిళలకు మద్యం లేకుండా చేస్తానని వెన్నుపోటు పొడిచిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. ఘాటుగా విమర్శించిన రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్.
వెన్నుపోటుకు care of address, patent right ఉన్న ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని పఠాన్ ఖాదర్ ఖాన్ ధ్వజమెత్తారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినోత్సవానికి నిరసిస్తూ పఠాన్ మాట్లాడుతూ, వెన్నుపోటు అంటే జగన్ రెడ్డికి అన్ని హక్కులు ఉన్నాయని, ఎందుకంటే ఆస్తి కోసం తల్లి చెల్లిని కోర్టుకు ఈడ్చి వెన్నుపోటు పొడవడం, సొంత బిడ్డలా చూసుకున్న బాబాయికి గొడ్డలి పోటుతో పైకి పంపించి వెన్నుపోటు పొడవడం, తన స్వార్థం కోసం తనను నమ్ముకున్న వాళ్ళని అధికారులను జైలుకు పంపేలా అవినీతితో వెన్నుపోటు పొడవడం, అధికారం కోసం మెగా డిఎస్సి అంటూ నిరుద్యోగులకు వెన్నుపోటు పొడవడం, మద్యం టేక్ మద్యం నిషేధం అంటూ మహిళలకు వెన్నుపోటు పొడిచి మద్యం ద్వారా వేల కోట్లు అవినీతికి పాల్పడడం, నమ్మి ఓట్లు వేసిన రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచి గత ఐదు ఏళ్ల పాలనలో రాష్ట్ర ప్రజలను నెట్టెట్ట ముంచిన ఘనత జగన్ రెడ్డిదేనని విమర్శించారు.
ఈ చరిత్ర మాకు తెలీదా? ఈ దళి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు నిన్ను, నీ అధికారాన్ని దించింది మొట్టమొదట ఈ దళిత సామాజిక వర్గం. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, కరోనా విపత్కరమైన పరిస్థితిలో డాక్టర్ సుధాకర్ ఒక మేధావి, ఒక దళిత మేధావి. అటువంటి మేధావి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కరోనా విలయతాండం ఆడుతుంటే మాస్కులు అడిగినటువంటి పాపానికి ఆ రోజు మెంటల్ వ్యక్తిగా చిత్రీకరించి పోలీసుల దగ్గర లాఠీ దెబ్బలు కొట్టించినటువంటి చరిత్ర నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. దళిత యువకుడు పోలీస్ స్టేషన్కు పిలిపించి శిరోమండనం చేసినప్పుడు ఆ దళిత యువకుడు సాక్షాత్తు ఈ రా ఈ దేశానికి రాష్ట్రపతికి లెటర్ పెట్టుకొని నేను చనిపోవడానికి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి లెటర్ పెట్టుకునింది వాస్తవం కాదా? ఆ రోజు నీవు దళితుల మీద ఎందుకు ప్రేమ చూపించలేకపోయినావు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను. అదే నీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు అనంతబాబు అనే వ్యక్తి డ్రైవర్ సుబ్రహ్మణ్యంను చంపి డోర్ డెలివరీ ఇంటికి చేసినాడంటే ఆనాడు దళితుల మీద మీరు ఎంత వివక్ష చూపించినారో తేట తెల్లమవుతుంది జగన్మోహన్ రెడ్డి. సాక్షాత్తు నీ నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గంలో నాగమణి అనే దళిత మహిళ పైన అత్యాచారం చేసి చంపేస్తే నీ నియోజకవర్గంలో ఏం న్యాయం చేసినావు దళితులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రాజధాని అమరావతి అమరావతి రాజధానిలో దళితుల మీద దళితులకు ఉపయోగపడేటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును దళితుల మీద పెట్టించినటువంటి చదువుగా చదువురాని దద్దమ్మ నువ్వు జగన్మోహన్ రెడ్డి. అది ఆ చట్టాలు అనేటివి దళితులకు ఉపయోగించే చట్టాలను దళితుల మీదనే ప్రయోగించినావంటే నీవు నీ పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నువ్వు తెనాలికి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి మీద అనేకమైనటువంటి అంటే అభాండాలు వేస్తున్నావు. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ నిధులు కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్లకు లోన్ సదుపాయాలు కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఎస్సీలను ఎస్సీలను ఒక గుండెలాగా చూసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎస్సీ నాయకులు దగ్గర పెట్టుకొని ఎస్సీలకు సంబంధించినటువంటి ఏ పథకాలైనా కావచ్చు అన్నింటినీ కూడా పునరుద్ధరిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తూ, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని ఎన్ని నువ్వు ఎన్ని ప్లాన్లు వేసుకున్నా కూడా నిన్ను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, దళితులు ఎవరు నమ్మరు. నీ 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 పరిపాలన అంతా సమాప్తం అయిపోయింది. నిన్ను ఎప్పుడు కూడా ఇంకా రాజకీయంగా సమాధి కట్టింది దళితులు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
మామను వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రజలను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల దుయ్యబట్టారు.
నేడు మదనపల్లి పట్టణంలో నియోజకవర్గ ఇన్ఛార్జి నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా వచ్చిన శ్యామల మాట్లాడుతూ చంద్రబాబుకు వెన్నుపోటు పొడవడం వెన్నతో పెట్టిన విద్య అన్నారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యానని గొప్పలు చెప్పే చంద్రబాబు ఒక్కసారైనా వెన్నుపోటు లేకుండా పనిచేశారా అని ప్రశ్నించారు. రాష్ట్రంలోని అన్ని రంగాల ప్రజలకు చంద్రబాబు వెన్నుపోటు పొడిచారని, డీఎస్సీ అభ్యర్థులకు వెన్నుపోటు, ఎండీయూ ఆపరేటర్లకు వెన్నుపోటు, మహిళలకు వెన్నుపోటు, ఇలా చెప్పుకుంటూ పోతే వెన్నుపోటు లెక్కలు చాలా ఉన్నాయి అని అన్నారు. ప్రజల పక్షాన నిలుస్తూ ప్రశ్నించే పార్టీ వైఎస్ఆర్సీపీ ఉందని గుర్తుంచుకోవాలి. కోట్ల విలువ చేసే భూమి ఎకరా తొంభై తొమ్మిది రూపాయలకు లీజుకు ఇవ్వటం దారుణమన్నారు. పదో తరగతి మూల్యాంకనం మందు తప్పులు తడకన నిర్వహించి విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేశారని విమర్శించారు. ఈ విషయాన్ని జగనన్న ప్రశ్నిస్తే విద్యాశాఖ మంత్రి లోకేష్ హాస్యాస్పదంగా మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. అనంతరం చిత్తూరు బస్టాండ్ కూడలి నుంచి సబ్ కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Manuja, M P M D C మాజీ చైర్పర్సన్ షమీ మస్లాం, ఎంపీపీ వెలుగు రెడ్డమ్మ చంద్ర, సర్పంచులు ఆనంద్ పాదసారథి, ఇస్మాయిల్, కౌన్సిలర్లు టపాసుల కాజా, ఈశ్వర్ నాయక్, సాయి శేఖర్ రెడ్డి, రఫీ, యువ నాయకులు హర్షవర్ధన్ రెడ్డి, పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెన్నుపోటు దినం పాటిస్తూ ఉన్నాం. ఈరోజు మొత్తం జిల్లా కేంద్రాల్లో కానీ ప్రతి కాన్స్టిట్యున్సీలోని ప్రతి చోట కూడా యావత్ రాష్ట్రంలో వచ్చింది ఈ దినం పాటిస్తున్నాము. ప్రతి విలేజెస్ నుండి మన మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా మేము సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ ఆఫీస్లో వచ్చేందును మేము అర్జీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇన్ని దినాలు ఈ గవర్నమెంట్లో ఉండే ల్యాప్సెస్ అన్ని హైలైట్ చేస్తూ ఇవన్నీ రెక్టిఫై చేయాలా, మేమంతా ప్రజల కోసం ఇవంతా ఇస్తున్నాము కాబట్టి అంతా మీరు రెక్టిఫై చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చేందుకు ఒక అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. మాతో పాటు మన మేడం కూడా, మా శ్యామలమ్మ మేడము, మనుజ మేడము, మన అన్ని అందరూ కన్వీనర్లు, మండలం నుండి ప్రతి ఒక్కరు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, క్యాడర్, మన చాలా మంది ప్రజలు కూడా, చాలా మంది ఈ గవర్నమెంట్ బాధితులు కూడా ఇక్కడ వచ్చేస్తున్నాం. మేమందరూ కలిసి ఈరోజు ఇచ్చాం. ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఈ ఒక్క సంవత్సర కాలంలో ఈ రోజు వచ్చింది మనకు ఒక డార్క్ డేగా మేము తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు ప్రజలు వచ్చింది కొంచెం ఏమారి ఆశపడి ఏదో ఈ గవర్నమెంట్ చేస్తుంది అనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్కి ఓటేసింటే ఈ రోజు అన్ని విధాల్లో, అన్ని రంగాల్లో కూడా, అన్ని దీంట్లో కూడా, అన్ని దీనికి ఇది ఫెయిల్యూర్ అయిపోయింది. మన ఎగ్జాంపుల్ ఎత్తుకోండి, ఈవెన్ లాస్ట్ ఏ రంగంలో కూడా ఎత్తుకోండి, ఈవెన్ టెంపుల్స్లో కూడా మన టెంపుల్ మన వీళ్ళ రాజకీయ కక్షతో అతి పవిత్రమైన లడ్డూని కూడా అపవిత్రం చేసేదానికి వీళ్ళందరూ దాన్ని కూడా రాజకీయాలు చేశారు. ఎక్కడ చూసినా ఆడవారి మీద కానీ పిల్లల మీద కానీ అఘాయిత్యాలు పడబడినాయి. క్రైమ్ రేట్ పెరిగింది. అదేవిధంగా వీళ్ళు వచ్చి నూరు రోజులు అయిపోతానే మేము వచ్చిందను గంజాయిను మేము స్టాప్ చేపిస్తామని కూడా వాదించినారు. అది కూడా ఏం లేదు, అది కూడా కేసులు ఎక్కువ అయిపోయినాయి. ఎక్కడ చూసినా క్రైమ్ రేట్ ఎక్కువ వచ్చింది. ఈ గవర్నమెంట్ పెరుగుతూ ఉండేది ఏమంటే సారాయి బాగా పెరిగింది. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఎక్కడ చూసినా ప్రజలు వచ్చిందనో తాగి మత్తులో ఉండారు. ఇంత తాగి ఇంత మత్తులో ఉంటే కూడా ఆదాయం మటుకు కిందికి పడిపోయింది. ఈ డబ్బు ఎక్కడికి పోతా ఉండేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇసుక ఇసుక కూడా లిబరల్ చేసినారు, ఇసుక కూడా అందరు చేసినారు, కానీ మన ఆదాయాలు మటుకు కిందికి పడిపోయినాయి. అన్ని రంగాల్లో కూడా ఈ గవర్నమెంట్ టోటలీ ఫెయిల్యూర్ అయింది. వీళ్ళకి అసి యాక్చువల్లీ వచ్చిందను ఈ గవర్నమెంట్ మనుగడ సాగించేదానికి కూడా వీల్లేదు. ఇదే కానీ ప్రజలకు ఈరోజు కాల్ బ్యాక్ అధికారం ఉండింటే ఖచ్చితంగా ప్రజలు ఆ ఆప్షన్ తీసుకుని ఈ గవర్నమెంట్ను గద్దె దించేదాన్ని కూడా ఇరికిపోయిండే వాళ్ళు కాదు. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కరోనా వచ్చింది. కరోనా పీరియడ్లో కూడా రెండు సంవత్సరాలు ఆయన కష్టపడి ప్రజలకు పోషించినాడు. ఏ పని లేకుండా కూడా ఇంటి దగ్గరికి చేసినారు. వీళ్ళు ఎంప్లాయ్మెంట్ కూడా టోటల్ ఫెయిల్యూర్ చేసినారు. ఉండే ఉద్యోగాలు కూడా ఊడగొట్టేసి ఈవెన్ వాలంటీర్స్ కూడా తీసేశారు. అదేవిధంగా రేషన్ షాప్, రేషన్ ఇవి బండ్లు కూడా పోతా ఉన్నాయి, దాంట్లో ఉండే పనిచేసే వాళ్ళకు తీసేశారు. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ తీసేస్తూ ఉన్నారు. అదేవిధంగా బ్యూరేజెస్లో కూడా చాలా మందికి ఉద్యోగాలు తీసేసినారు. ఈ రకంగా అన్ని రకాలుగా కూడా ఈ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయింది. అందువల్ల ఫీజు రీయింబర్స్మెంట్ కూడా టయానికి ఇవ్వలేదు. ఫ్రీ విలేజ్ బస్సులు అన్నారు. ఏ రకంగా కూడా వీళ్ళు ఏమి ప్రజలకు చేసినది కాదు. వీళ్ళకి వచ్చింది మేము కేవలం నిద్ర లేపల్లా అనే ఉద్దేశంతో ప్రజలు కూడా చాలా చైతన్యం వచ్చింది. ఈ రోజు కూడా చాలా మంది కేసులు పెడతా ఉన్నారు. మీ రేషన్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజున అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఎంపీ ముందుగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న పిలుపు మేరకు, అలాగే ఇక్కడ సమన్వయకర్తగా ఉన్నటువంటి నిసారన్న పిలుపు మేరకు ఇవాళ వెన్నుపోటు దినంలో పాల్గొనడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత మామగారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారికి వెన్నుపోటు పొడిచారట అని అప్పట్లో మేము విన్నాం. అంటే ఇప్పుడు మా వయసు ఉన్న వాళ్ళం అప్పుడు విన్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ప్రజలకే ఆయన పొడిచిన వెన్నుపోటుతో సహా కలిపి ప్రత్యక్షంగా చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటే వెన్నుపోటు, వెన్నుపోటు అంటే చంద్రబాబు నాయుడు గారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాను అని గొప్పగా చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారైనా వెన్నుపోటు లేకుండా పరిపాలన చేశారా అని ప్రశ్నిస్తున్నాం ఈ రోజున. ఈ రోజున దేని నుంచి మొదలు పెట్టాలి అర్థం కావట్లేదు. అంటే పసికందుల దగ్గర నుంచి రక్షణ కల్పించలేని ఈ కూటమి ప్రభుత్వం ఆడపిల్లలకి పొడిచిన వెన్నుపోటు దగ్గర నుంచి మొదలు పెట్టాలా? అబద్ధపు హామీలతో గద్దెనెక్కినటువంటి కూటమి నాయకుల గురించి మాట్లాడుతూ మొదలు పెట్టాలా? రైతుల కన్నీటి తడి నుంచి మొదలు పెట్టాలా? విద్యార్థులకు వీళ్ళు పొడిచిన వెన్నుపోటు వల్ల ఆ విద్యార్థులు ఉన్నటువంటి ఆ ఆవేశపు వేడి నుంచి మొదలు పెట్టాలా? ఎండియు వాహనాలు రద్దు చేసి కొన్ని లక్షల కుటుంబాల్ని రోడ్డు మీదకి లాగేసిన లాగేసినారు ఈ రోజున, మరి అక్కడి నుంచి మొదలు పెట్టాలా?
లేకపోతే డిఎస్సి అభ్యర్థుల్ని అతి దారుణంగా వెన్నుపోటు పొడిచారు, అక్కడి నుంచి మొదలు పెట్టాలా? ఇలా చెప్పుకుంటూ పోతే దేని నుంచి మొదలు పెట్టాలో తెలియనటువంటి పరిస్థితి. సంవత్సర కాలం పూర్తయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. కూటమి ప్రభుత్వం ఇచ్చే హామీలకి నేను బాధ్యుణ్ణి అని గొంతెత్తి అరిచినటువంటి పీపీపీ గారు, పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఆయన కూడా మాట్లాడట్లేదు. మరి ఆయన దగ్గర నుంచి మొదలు పెట్టాలా? ఏంటిది అంటే మీరు నోటికొచ్చిన హామీలు ఇచ్చేస్తాము, అలవి కాని హామీలు చెప్పుకుంటూ వచ్చేస్తాము, ప్రజలు మమ్మల్ని నమ్మేస్తారులే, మేము గద్దెనెక్కేసాంలే, ఇంకేంటి వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదులే అని అనుకుంటే మాత్రం ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నించేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉంది అని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన. అసలు అవినీతి గురించి చెప్పుకున్నట్లయితే కోట్లు విలువ చేసే భూమి తొంభై తొమ్మిది పైసలు కప్ప కట్టబెట్టేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీకు విత్ నేను విత్ ప్రూఫ్స్ మాట్లాడుతున్నాను. ఇగో చూడండి, ఆ పాప వాళ్ళ పత్రికల్లోనే ప్రచురించారు, ఈనాడులోనే ప్రచురించారు. ఈ పాప పదిలో ఫెయిల్ అయ్యి సబ్జెక్టుకు పునఃమూల్యాంకంలో తొంభై ఆరు మార్కులు తెచ్చుకుంది. కానీ ఈ పాపకు అప్పటికే ఐఐటీలో అప్లై చేసుకునేటువంటి టైం అయిపోవడం వల్ల ఇప్పుడు ఆ పాపకి అడ్మిషన్ లేదు. మార్క్సే కనుక కరెక్ట్ గా దిద్దుంటే గనక ఆ పాప భవిష్యత్తు ఈరోజు ప్రశ్నార్థకంగా ఉండేదా? ఆ పాపకి నచ్చిన కోర్సు నచ్చిన టైంకి జాయిన్ అయ్యేది మీరు కరెక్ట్ గా పేపర్లు దిద్దుంటే. ఈ రోజున పేపర్లు ఇలా తప్పు దిద్దారు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే లోకేష్ గారు చాలా హాస్యాస్పదంగా దానికి రిప్లై పెట్టారు. ఒక విద్యాశాఖ మంత్రిగా ఉండి మీరు ఇవ్వాల్సిన రిప్లై అది కాదు లోకేష్ గారు. ఏదో సామెత చెప్పినట్టుంది నిజంగానే, పనిగల పనిమంతుడు పందిరేస్తే తాటాకు తగిలి ఊడిపోయిందంట. అలా ఉంది ఈ రోజున కూటమి ప్రభుత్వం. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఆ రోజు ఎన్ని అబద్ధపు ప్రచారాలు చేశారు వాళ్ళు. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అన్నారు, కానీ వాస్తవం మూడు పాయింట్ మూడు తొమ్మిది లక్షల కోట్లు మాత్రమే. విశాఖలో పాతిక వేల కేజీల డ్రగ్స్ అన్నారు, కానీ అది డ్రగ్స్ కాదు డ్రై ఈస్ట్ అని మళ్ళీ వాళ్ళు ప్రూవ్ చేశారు. రేషన్ బియ్యం తరలిస్తున్నారు, సీజ్ the ship అంటూ అబ్బో మామూలు హడావుడి చేయలేదు మన ఉప ముఖ్యమంత్రి గారు అయితే. కానీ అలాంటిది ఏమీ లేదు. ఆపినందుకు మళ్ళీ ఏడు కోట్లు ఫైన్ పడింది. ఇది ఎవరు కడతారు? ప్రజల సొమ్మే కదా. ఆ తర్వాత తిరుమల లడ్డు అంటే దేవుణ్ణి కూడా రాజకీయాల్లో పావుగా వాడుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆ దేవుడికి సైతం వెన్నుపోటు పొడుస్తుంది అని ఈ రోజు నేను మేము ఇక్కడి నుంచి చాలా గట్టిగా అడుగుతున్నాము. దానికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పి తీరాలి.
సైకో పాలన పోయి సుపరిపాలన వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మదనపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు శ్రీరామ రామాంజనేయుల ఆధ్వర్యంలో నేడు మదనపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం నందు సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది.
ఫోర్ వి వన్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతి అంతమొందించి రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకొని నేటికి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజా ప్రభుత్వం ఏర్పడి రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే ప్రజా ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకోవడం జరిగిందని అన్నారు. కూటమి ప్రభుత్వం అనేక విజయాలను సాధించడంతో పాటు రాష్ట్రానికి రాజధాని నిర్మాణం, Polavaram project, Vizag steel plant ప్రైవేటీకరణ కాకుండా చేయటంతో పాటు మరెన్నో అభివృద్ధి పథకాలను ఈ ఏడాది కాలంలో ప్రజలకు అందించడం జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని అన్నారు.
ఐదేళ్లు అవినీతి పాలన అందించిన జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని కాపాడిన ఘనత కూటమి ప్రభుత్వందని ఆనందం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా రంగవల్లులు వేసి సంక్రాంతి సంబరాలు నిర్వహించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయని జగదీష్ బాబు, వీర మహిళలు రెడ్డి ప్రియా, స్నేహ, స్వప్న, వాణి, సుజాత, జనసేన కార్మికులు లీలాకర్, బాలాజీ, నవాజ్, సాయి, రాజేష్, సత్య, ఉమా, పునీత్, హర్ష, సోను తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని మరింత నాణ్యతగా అందించాలని ఎంఈఓ నారాయణ పేర్కొన్నారు. స్థానిక ఎంఆర్సీ భవనంలో మండలంలోని ప్రభుత్వ పాఠశాలలోని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథక నిర్వాహకులకు నేడు ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ప్రత్యేక శిక్షకులుగా జెడ్పీ హైస్కూల్ అంగళ్లకు చెందిన చంద్రకళ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంఈఓ నారాయణ మీడియాతో మాట్లాడుతూ పాఠశాలలో మధ్యాహ్నం భోజనం నిర్వాహకులు, సహాయకులు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా విద్యార్థులకు అంకిత భావంతో రుచికరంగా, నాణ్యతంగా భోజనాన్ని అందించి ఆరోగ్య అభివృద్ధిలో పాలు పంచుకోవాలన్నారు. న్యాయ నిబంధనలో మధ్యాహ్నం భోజన తయారీలో కూరగాయలను, వంటకు మంచి సామాగ్రి ఉపయోగించి పరిశుభ్రతను పాటించి శుభ్రంగా భోజనం తయారు చేసి పెట్టాలన్నారు. ప్రతిరోజు మెనూ ప్రకారం బియ్యం, కోడిగుడ్లు, చిక్కీలు, రాగిపిండి, బెల్లం మొదలైన పదార్థాలను నిర్వాహకులు తప్పకుండా వ్యక్తిగత శుభ్రతతో వంట చేయాలని ఆమె సూచించారు. అనంతరం నిర్వాహకులకు తయారు చేసిన భోజనాలను రుచులను పరిశీలించారు. భోజనాన్ని రుచిగా, నాణ్యతగా తయారు చేసిన Jayamma Z P high school Telugu Nimmanapalle మొదట బహుమతి, కె రెడ్డమ్మ తవలం ప్రాథమిక ఉన్నత పాఠశాల రెండవ బహుమతి, శాంతమ్మ ఎగువ వారిపల్లికి చెందిన ప్రాథమిక పాఠశాల మూడవ బహుమతి ప్రదానం చేశారు. నాణ్యతలో రాజీ లేకుండా విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని అందించాలన్నారు. అనంతరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించిన విద్యా సామాగ్రి కిట్లను మండలంలోని అన్ని పాఠశాలలో సిద్ధం చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పి చంద్రకళ, ఎంఆర్సీ సిబ్బంది, ఎంఐఎస్ కోఆర్డినేటర్ నరసింహులు, మధ్యాహ్న భోజన నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పాఠశాల నుండి వంట చేసేటువంటి వాళ్ళకి ఒక్కరోజు శిక్షణా కార్యక్రమం ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ శిక్షణా కార్యక్రమంలో భాగంగా పాఠశాలల్లో వంటగదులు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలా, ఏ విధంగా మనం శానిటేషన్ చేయాలా, తర్వాత వంట వండే నాణ్యమైన పద్ధతులు అవన్నీ కూడా ఈరోజు శిక్షణా కార్యక్రమంలో వివరించడం జరిగింది. దాంతోపాటు మనకు సర్వేపల్లి రాధాకృష్ణ స్టూడెంట్ కిట్స్లో భాగంగా మనకు uniform, bags, text books, note books, డైరీలు వచ్చినాయి. ఇంకా మనకు షూస్, బెల్ట్లు మాత్రం రావాల్సి ఉంది. అవన్నీ కూడా ప్యాక్ చేసి మా.
జీడీ నెల్లూరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ లో నేడు నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా వైసీపీలో ముదిరిన వర్గ విభేదాలతో మాజీ మంత్రి నారాయణస్వామి, కృపాలక్ష్మి వర్గీయులు పోటాపోటీగా వెన్నుపోటు దినం నిర్వహించడంతో విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలో ఓ వర్గానికి చెందిన కార్యకర్తలు వైఎస్ఆర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో జీడీ నెల్లూరు మండల కేంద్రంలో పరిస్థితులు వేడెక్కాయి. అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.